నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ముంగట వైసీపీ ఆగడాలు మాత్రం మితిమీరిపోతూ ఉన్నాయి. నిన్న ఒంగోలులో ఏదైతే సామాన్య ప్రజలపైన అలాగే ప్రతిపక్ష పార్టీ నేతల్ని టార్గెట్ చేసుకున్నట్లుగా దాడులకు కూడా వైసీపీ నాయకులు తెగబడ్డం మాత్రం రాష్ట్రంలో కలకలం రేపుతా ఉంది. మరి ఇప్పుడే ఇలా ఉంటే రేపు ఎన్నికలు ఏ విధంగా సాగుతాయి, ఎన్నికల సమయంలో ఈ దాడులు ఏ స్థాయికి చేరతాయనేటువంటి భయాందోళన కూడా ఆంధ్రప్రదేశ్లో నెలకొన్నటువంటి పరిస్థితి. కారణం నిన్న ఒంగోలులో ఏదైతే బాలినేని వర్గం సృష్టించినటువంటి బీభత్సమే ఇందుకు కారణంగా కనిపిస్తోంది. మరి ఏదైతే నిన్న ప్రభావతి అనేటువంటి ఒక మహిళ పైన, వారి కుటుంబం పైన, దాంతోపాటుగా తెలుగుదేశం పార్టీ నాయకులపైన, అక్కడ ఒంగోలు అభ్యర్థి పైన కూడా చేసినటువంటి దాడి పూర్తిగా ఈ రోజున ఒంగోలు ప్రాంతం అంతా కూడా ఒక భయకంపితంగా మారినటువంటి పరిస్థితికి దారితీసింది. మరి ఏమిటి ఆంధ్రప్రదేశ్లో వైసీపీ చేస్తున్నటువంటి ఈ రౌడీ రాజకీయం అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి లతా గారు ఉన్నారు. మేడం నమస్తే. ముఖ్యంగా ఈ రోజున ఈ ఎన్నికల సమయంలో ప్రచారాలు చేసుకోవచ్చు, కానీ ప్రతిపక్షాల మీద దాడులు, ప్రజల మీద దాడులు, వైసీపీ చేస్తున్నటువంటి ఈ రాజకీయాన్ని ఎలా చూస్తారు? నిన్న ఒంగోలులో జరిగినటువంటి ఈ ఘటన పైన ఏం చెప్తారు?
జగన్మోహన్ రెడ్డి గెలిచిన దగ్గర నుంచి కూడా ఎప్పుడూ కూడా అరాచకం. సో చంపడం, తెలుగుదేశం కార్యకర్తల్ని కొట్టడం, చంపడం, అది వాళ్ళ ఇష్టారాజ్యంగా అయిపోయింది. కానీ తటస్థంగా ఉండే వాళ్ళని కూడా, అంటే వాళ్ళ స్వలాభం కోసము వాళ్ళకి ఎవరైనా ఎదురు చెప్పిన వాళ్ళని ఇంకా అసలు బతకనిచ్చే పనిలా కొట్టడము, వాళ్ళ మీద కేసులు పెట్టడం, అక్రమమైన కేసులు పెట్టడం, వాళ్ళని బాధ పెట్టడం. నిన్న ఒంగోలులో కావ్యారెడ్డి బాలినేని గారి కోడలు ప్రచారానికి వెళ్ళారు. ప్రచారానికి వెళ్తే ఇప్పుడు ఇంటింటికి గడప గడపకి ప్రచారానికి వెళ్ళినప్పుడు నువ్వు వాలంటీర్ని తీసుకెళ్ళకూడదు కదా. ఈసీ నియామకం, ఈసీ ఏమైతే చెప్పింది, మార్గదర్శకాలు ఏమైతే ఉన్నాయో దాన్ని ఫాలో అవ్వాల్సిన అవసరం అయితే ఒక లీడర్లుగా వాళ్ళకు ఉంది కదా.
మార్గదర్శకాలు
సో ఎందుకు ఫాలో అవ్వట్లేదు? వాలంటీర్లను ఎందుకు తీసుకెళ్తున్నారు? వాళ్ళని ఏంటి ప్రలోభ పెట్టి, అంటే డబ్బులు ఇచ్చి వాళ్ళని పట్టుకెళ్తున్నారా ఇప్పుడు? అంటే వాళ్ళ భవిష్యత్, వాళ్ళకి కేసు పడుతుంది, వాళ్ళని ఎవరైనా చూస్తే అనేది కూడా వాళ్ళకు కూడా తెలుసు. సో మీకు తెలుసు. అంటే వాళ్ళ భవిష్యత్తుతో మీరు ఆడుకుంటున్నారా? వాళ్ళ మీద ఒత్తిడి పెడుతున్నారా? ఏ రకమైన ఒత్తిడి అనేది కూడా మనం ఇక్కడ ఆలోచించాలి. ఒకవేళ మనీ పరంగా ఇచ్చి వాళ్ళని పట్టుకొస్తున్నారా, లేకుంటే వాళ్ళని భయపెట్టి భయభ్రాంతులు గురి చేసి తీసుకొస్తున్నారా అనేది కూడా ఇక్కడ ఒక పాయింట్ వస్తుంది. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు వెళ్ళినప్పుడు వాళ్ళు ఎవరైనా క్వశ్చన్ చేస్తారు. ఎందుకంటే యాభై మంది కుటుంబాలకి వాలంటరీ పరిచయం ఉన్న వ్యక్తిగానే ఉంటారు. ఎందుకంటే ఈ ఐదేళ్ళు కూడా వాళ్ళు చూస్తున్నారు కాబట్టి వాళ్ళకి పరిచయం ఉంటుంది. నువ్వెందుకు వచ్చావు అనే మాట అడుగుతారు వాలంటీర్లు కదా, మీరు ఎందుకు వచ్చారు అని అడిగి ఫోటో తీస్తాం. తీసేటప్పటికి ఇంకా ఆ మహిళతో తగాదా పడి కొట్టి ఇంకా గొడవ పడి అన్ని రాద్ధాంతం చేసి ఇంకా ఆవిడ వెళ్ళిపోయిన తర్వాత మళ్ళా వాళ్ళ మామగారు బాలినేని గారు వచ్చి ఆయన కూడా ఆవిడ ఎవరైతే ప్రభావతి గారు అనే ఆవిడ ఖండించారు, ఇది నువ్వు వాలంటరీ ఎందుకు వచ్చావు ఇక్కడికని. ఆ ప్రభావతి అనే ఆవిడ గారిని మళ్ళా బూతులు తిట్టడం కానీ కొట్టడమే కానీ వాళ్ళ పిల్లల్ని కొట్టడం కానివ్వండి, చాలా దారుణం సృష్టించారు. అంటే ఏ ఎవరు క్వశ్చన్ చేయకూడదా?
ఒక అక్రమాలు జరుగుతున్నప్పుడు క్వశ్చన్ చేసే అధికారం ప్రతి పౌరులకి ఉంటుంది కదా. సో ఎందుకు క్వశ్చన్ చేయనివ్వట్లేదు, అడగనివ్వట్లేదు?
అంటే ఈ రోజున ప్రజలు సామాన్యులకు కూడా ఈ రోజున వాస్తవాలు ఏమిటన్నది తెలుస్తున్నాయి, ఎన్నికల సంఘం ఇచ్చినటువంటి ఆదేశాలు ఏమిటన్నది తెలుస్తున్నాయి. ఈ క్రమంలోనే వాళ్ళు వాలంటీర్ ఎందుకు వచ్చారు అని అడిగారు. వాళ్ళపైన దాడి జరుగుతుంటే దాన్ని వారించడానికి వెళ్ళినటువంటి తెలుగుదేశం నాయకులపైన కూడా దాడి చేయడాన్ని వీటిని ఎలా చూస్తారంటే, నిన్న ఆ ఇంటి దగ్గర అతన్ని మరీ అంత దారుణంగా రోడ్డు మీద కొట్టేసి ఆ కన్ను గాయమయ్యి రక్తం గారుతున్నా కూడా వదిలిపెట్టకుండా మళ్ళీ ఆ రిమ్స్ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి ఆసుపత్రి అద్దాలు కూడా ధ్వంసం చేయడం, ఇవన్నీ కూడా ఎలా చూడాలంటారు?
ఒక మనిషి మీద యాభై మంది పడి కొట్టారంట. అసలు అప్పటి వరకు కూడా బాలినేని వెళ్ళిన తర్వాత ఆ కుటుంబ సభ్యుల మీద గొడవ పడేటప్పుడు అప్పుడు టీడీపీ నాయకులు కానీ జనసేన నాయకులు కార్యకర్తలు అందరూ వచ్చేటప్పటికి ఇంకా వాళ్ళు వాళ్ళు ఇంకా కొట్టుకోవటమే కానివ్వండి, ఆ ఫ్యామిలీని సేవ్ చేయడానికి ఎవరైతే తెలుగుదేశం జనసేన నాయకులు కార్యకర్తలు వచ్చారో ఇంకా వాళ్ళను కూడా కొట్టడం, అసలు రక్తం కారేటట్టు కొట్టడం, యాభై మంది ఒక్క మనిషిని కొడితే ఇంకా ఎంత ఘోరంగా వాళ్ళు రిమ్స్ హాస్పిటల్లో జాయిన్ అవటం, హాస్పిటల్లో కూడా యాక్చువల్లీ హాస్పిటల్లో ఎవరైనా విజిట్ చేయాలంటేనే ఒక పేషెంట్ దగ్గరికి వెళ్తేనే పేషెంట్కి సంబంధించిన మనుషుల్నే ఒకళ్ళకి మించి కూడా పంపరు. అంత పీస్ఫుల్నెస్ ఉండాలని కోరుకునే హాస్పిటల్లో అంటే ఇప్పుడు కొట్టిన వాళ్ళకి వీళ్ళదే కాదు ప్రాబ్లం, మొత్తం హాస్పిటల్ అదంతా కూడా ప్రాబ్లం. రిమ్స్ హాస్పిటల్లో ఎంతమంది పేషెంట్స్ ఉంటారు, సో అందరికీ కూడా డిస్టర్బెన్స్ క్రియేట్ చేయటమే, అన్ని ప్రాణాలతో ఆడుకున్నట్టే వీళ్ళు.
అవును
అంటే వీళ్ళ ఎంత దుర్మార్గమైన ఆలోచనలు, ఎంత దుర్మార్గమైనా చేయగలుగుతారు. అంటే ఓట్ల కోసం రేపొద్దున ఇప్పుడే ఇంకా నెల రోజులు ఓటు ఎలక్షన్ బిఫోర్ ఇంత దారుణాలు జరుగుతుంటే ఏ రేపొద్దున ఇంకెలా ఉంటుంది. మొన్నే ఎస్పీని చేంజ్ చేశారు, సో అయినా ఇలాగే జరుగుతుంది. అలా అంటే దాని రీజన్ ఏంటి? సో కలెక్టర్ గారు ఎలాంటి ఆదేశాలు ఇస్తున్నారు? సో ఈసీ ఇప్పుడు election commission వచ్చిన తర్వాత కలెక్టర్ గారి ఆదేశాలు ఎక్కువ ఉంటాయి. సో ఎందుకు పని చేయట్లేదు అంటే వాళ్ళు హ్యాండ్స్ అప్పా, వాళ్ళ చేత కాదా, వాళ్ళని నియంత్రించలేరా, జగన్ని ఎదిరించలేరా? సో వైసీపీ నాయకులకు వాళ్ళు కూడా భయపడుతున్నారా? ఇవన్నీ కూడా మనం ఆలోచించాల్సిన విషయాలు ఇక్కడ. కానీ ప్రజల్లో వచ్చే తిరుగుబాటు ముందు వైసీపీ నాయకులు కొట్టుకుపోతారు, అది వాళ్ళు అనుకుంటున్నారేమో. ప్రజ ఇప్పుడు నిలదీసింది ప్రజలు, వాళ్ళు ఒక పార్టీకి సంబంధించిన వాళ్ళు కాదు, నిలదీసింది ప్రజలు.
అవును
వాళ్ళు ఏ పార్టీకి సానుభూతి పరులు కారనేది కూడా వాళ్ళు కూడా చెప్తున్నారు. కానీ ఇది ఎంత దారుణమైనది. ఇప్పుడు ఇది చూస్తారు, ఇంకా వేరే వాళ్ళు కూడా అర్థమవుతుంది కదా. సో ఎందుకు ఇంత దుర్మార్గమా, అసలు అట్లీస్ట్ ఒక మాటని ఒక ఫోటో తీస్తామన్న దానికి ఇట్లా కొడతారా, వాళ్ళని హాస్పిటల్ వరకు వెంబడించి కొడతారా, హాస్పిటల్లో కూడా కొడతారా, వాళ్ళని సేవ్ చేయడానికి వచ్చిన వాళ్ళని కొడతారా అనేది ఆలోచించుకోవాలి. బాలినేని గారు అంటే వైసీపీ అంటేనే ఒక అరాచకం, దానిలో బాలినేని గారికి కూడా ఒక రౌడీయిజమే కానివ్వండి, ఆయనకున్న చరిత్ర కూడా అలాంటిదే కాబట్టి ఆ మహిళలకైనా తెలియాలి, వాళ్ళ ఇంటి మహిళలు సో వాళ్ళ కోడలు కావ్యారెడ్డి గారు. సో ఏమవుతుంది, మీరు ఎలక్షన్ క్యాంపెయిన్కి మీరు ఇల్లు తిరగండి, తప్పు లేదు, కానీ మీరు వాలంటీర్లు పెట్టుకొని వెళ్ళకూడదు అనేది ఒక చట్టం ఉంది కదా, ఎందుకు దానిని దాన్ని పాటించట్లేదు ఎందుకు? సో అలా పాటించని వ్యక్తులకి ఎలక్షన్లో పోటీ చేసే అవకాశం లేదనేది ఈసీ గట్టిగా నిర్ణయం తీసుకుంటే అప్పుడు వాళ్ళ క్యాంప్ వాలంటీర్ల దగ్గరికి వెళ్ళరు, వాళ్ళని క్యాంపెయిన్కి తిప్పుకునే అవసరం కూడా రాదు.
అంటే ఇది ఇక్కడ ఒక్కచోటే కాదు, ఇది మొత్తం రాష్ట్రం మొత్తం కూడా ఈ రకమైనటువంటి భయకంపితమైనటువంటి పరిస్థితులు ఏర్పాటు చేసి దాడులు చేసి ఎన్నికలు నెగ్గుకు రావాలి అని వైసీపీ చేస్తున్నటువంటి కుట్రలను ఎలా చూడాలి? ఎందుకంటే నిన్న ఒంగోలులో జరిగింది, మొన్న చూస్తేనేమో మొన్నటికి మొన్న మచిలీపట్నంలో కూడా పేర్ని నాని ఇదే విధంగా ప్రజల్ని భయపెట్టే విధంగా, పోలీసుల్ని భయపెట్టే విధంగా, అలాగే కడప జిల్లా జగన్మోహన్ రెడ్డి గారి సొంత జిల్లాలో పోలీసుల మీద వైసీపీ మూకలు దాడులు చేయటం, ఇలాంటి పరిణామాలను ఎలా అర్థం చేసుకోవాలి?
దీనికంతా కూడా పోలీస్ డిపార్ట్మెంట్ ఎవరైతే ఉన్నతాధికారులు ఉంటారో వాళ్ళు బాధ్యత తీసుకోవాలి, వాళ్ళు రెస్పాన్సిబిలిటీస్. ఎందుకంటే ఇప్పుడు కింద కేడర్కి అంత పవర్స్ ఉండవు, వాళ్ళని పాముల్లాగా వాడుకుంటున్న పాముల్లాగానే వాళ్ళని అట్లీస్ట్ వా వాడుకోవటమే జరుగుతుంది. కానీ వాళ్ళకి ఎలాంటి ఇది కూడా అంటే ఖండించుదామనే ఛాన్స్ కూడా వాళ్ళకి ఇవ్వట్లేదు. ఎవరైతే ఉన్నతాధికారులు ఉన్నారో జిల్లా వైజే కానివ్వండి, డీజీపీ కానివ్వండి, వీళ్ళందరూ మూలానే ఇవి జరుగుతున్నాయి అనేది అయితే స్పష్టంగా కనపడుతూనే ఉంది. మనం గతంలో నుంచి కూడా ఎప్పుడూ కూడా మొరపెట్టుకుంటున్నాం, డిపార్ట్మెంట్లోనే ఉన్న అవకతవకల మూలానే రాష్ట్రంలో అల్లకొల్లాలంగా గొడవలు కానివ్వండి, దా ఇలాంటి చంపటాలకే కానివ్వండి, కొట్టటమే కానివ్వండి, ఇలాంటివన్నీ ఇప్పుడు అపోజిషన్ పార్టీ వాళ్ళు ధైర్యంగా వెళ్ళి క్యాంపెయిన్ చేసుకోలేని పొజిషన్లో ఉన్నారు అని అంటే, సాక్షాత్తు మనం ఇప్పుడు ఒకటి వింటున్నాం, పవన్ కళ్యాణ్ గారే అంటున్నారు నా మీద బ్లేడ్లతో దాడి జరుగుతుంది అని.
అవును,
అలాంటప్పుడు ఏ అపోజిషన్ జనసేన అదే లీడర్ ఆయన, సో ఆయనే నాయకుడు, అసలు ఆయనకే అలాంటివి జరుగుతున్నప్పుడు, సో రాష్ట్ర ప్ర దేశ ప్రధాని వచ్చినప్పుడే జరుగుతున్నప్పుడు, సో ఇంక ఎక్కడ ఏపీలో ఏం జరుగుతుంది? అరాచకం, ఇంత ఇంత దౌర్జన్యమా, ఇంత ఇది అంటే వాళ్ళు ఓటును వాళ్ళు సద్వినియోగం చేసుకోకూడదనా? అంటే మీరు వాళ్ళు రేపు పొద్దున ఓటు వేయటానికి కూడా రాకూడదని భయపెడుతున్నారా అపోజిషన్ వాళ్ళు? అంటే తెలుగుదేశం వాళ్ళకి ఎవరైనా సానుభూతి పరులు ఓట్లు అనే వాళ్ళు వాళ్ళు ఇంకా కడప దాటి బయట వచ్చే పరిస్థితి కూడా లేదు అన్నట్లు క్రియేట్ చేసి భయపెట్టడం ఇప్పటి నుంచే అది స్టార్ట్ చేస్తున్నారు అనేది మనకు అర్థమవుతుంది.
రైట్. ఇది చూస్తున్నాం కదా, ముఖ్యంగా ఏదైతే మొదటి నుంచి తమ పందా అయినటువంటి రౌడీయిజం, అంటే ఆ రౌడీయిజం నమ్ముకుని ఈ రోజున ఏదైతే ప్రజలపైన కూడా ప్రశ్నించేటువంటి ప్రజలపైన కూడా దాడులు చేస్తూ ఒక భయకంపితమైనటువంటి పరిస్థితులను అయితే రాష్ట్రంలో నెలకొల్పుతా ఉంది వైసీపీ. ఈ క్రమంలో అంటే ఎన్నికలకి నెల రోజుల ముందే ఇలా ఉంటే రేపు రాబోయేటువంటి ఎన్నికల సమయంలో ఇంకా ఈ విపరీతాలు ఏ స్థాయికి ఎగబాకుతాయనేటువంటిది కూడా ఒక భయాందోళనగా ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఎన్నికల సంఘం దీనిపైన ప్రత్యేక దృష్టి సారించి అధికార మార్పిడితో పాటుగా రాష్ట్రంలో శాంతి భద్రతలను కాపాడే విధంగా చర్యలు తీసుకోవాల్సినటువంటి ఆవశ్యకత అయితే ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తూ ఉంది అన్నటువంటి భావాన్ని టీడీపీ అధికార ప్రతినిధి లతా గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.